దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు 19 అధ్యాయం 16 వచనం. ఆజ్ఞను గైకొనివాడు తన్ను కాపాడుకునివాడు, తన ప్రవర్తన విషయమై జాగ్రత్తగా ఉండువాడు చచ్చును. చూడండి, ఆజ్ఞ అంటే ఖచ్చితంగా అలా చేయవలసిందే అని దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో తన ప్రజలైనటువంటి వారికి ఎన్నెన్నో ఆజ్ఞలు ఇచ్చారు. అయితే దేవుడు ఆదామును అవ్వలు చేశారు. ఆదాము దేవునితో కూడా నడిచినటువంటి వ్యక్తి. అయితే ఆదాము అవల్ని దేవుడు ఏదైనా తోటలో ఆ తోటను సేద్యపరచడానికి, కాయడానికి అందులో ఉంచారు. అయితే ఆదాముతో దేవుడు అన్నారు కదా, నీవు ఈ తోటలోని ప్రతి వృక్ష ఫలము నిర్భయంతరంగా తినవచ్చు, కానీ ఆ తోట మధ్యలో ఉన్న మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని మాత్రము నీవు తినకూడదు. తిను దినమున నిత్యముగా చచ్చెదవని ఆదాముకి దేవుడు ఆజ్ఞాపించారు. అయితే ఆదాము మాత్రము దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను గైకొనలేకపోయాడు. ఆ యొక్క మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షఫలమును తిన్నాడు. అంటే ఆదాము తన ప్రవర్తన విషయంలో మరి అజాగ్రత్తగా ఉన్నాడు. అంటే దేవుని ఆజ్ఞను గైకొనలేదు కాబట్టి అతడు దేవుని మహిమను కోల్పోయాడు. ఒకవేళ దేవుడిచ్చినటువంటి ఆ ఒక్క ఆజ్ఞను ఆదాము గైకొన్నట్టయితే ఆ తోటలోనికి ప్రవేశించిన ఆ సాతాను యొక్క మాటల్ని వినకుండా తన్ను తన్ను కాపాడుకుని ఉండేవాడు. అలాగుననే మరి నోవాహు గారు, అతడు కూడా దేవునితో నడిచినటువంటి వాడు. అతడికి దేవుడు జరగబోయే రాబోయే జలప్రళయం గురించి తెలియచేసినప్పుడు ఏ విధముగా ప్రళయం నుంచి తప్పించుకోవాలో, మరి ఎలాంటి వాడ కట్టాలో ఇవన్నీ కూడా దేవుడు నోవాహుకి చెప్పినప్పుడు నోవాహు దేవుడు ఆజ్ఞాపించిన యావత్తు ప్రకారము చేశాడు. అందుకే అతడు తన జలప్రళయం నుంచి తన కుటుంబాన్ని తను కాపాడుకోగలిగాడు. అంటే నోవాహు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను గైకొనుట వలన ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త జీవరాశులు జలప్రళయంలో నశించిపోయినప్పటికీ నోవాహు, నోవా కుటుంబం మాత్రమే మిగిలి ఉన్నారు. ఈ సమయమందు మీరు కూడా దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క మాటలను, ఆయన మార్గములను, ఆయన కట్టడములను అనుసరించినట్టయితే మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులుగా ఉంటారు. అంతేకాదు, దేవుని యొక్క ఆజ్ఞలను మీరు గైకొని జీవించుట ద్వారా 1000 తరముల వరకు దేవుని యొక్క కరుణను పొందుకుంటారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ మాటలు వింటున్న నీ ప్రజల్ని ఇప్పుడే మీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచండి. వారికి ఉన్న ప్రతి ఒక్క అయ్యా అవసరత యేసునామములో తీర్చండి. ఈ దినమంతా పగలు రాత్రి వారిని కాచి కాపాడండి. వారు కలిగిన సమస్త విషయములలో అయ్యా మీ సన్ని తోడుగా ఉంచండి. ప్రభా, నీ ఆజ్ఞను గైకొనేవారుగా, నీ మార్గాలు అనుసరించేవారుగా, నీ యొక్క మాటకు లోబడేవారుగా నీ ప్రజలు ఉండునట్లుగా వారిని ఇప్పుడే వారిని నీలో స్థిరపరచుకొనైనా వారిని ఆ రీతిగా ఆశీర్వదించు తండ్రి. నీ స్తోత్రములు. నీ మాట వెనుక ఇంతకాలం ఎంతో నష్టపోయి ఉన్నారేమో తండ్రి, ఇప్పుడైనా నీ మాట విని నీకు లోబడి తండ్రి నీవు వారి కొరకు దాచి ఉంచిన ఆ మేలును పొందుకోవటానికి వారిని ఇప్పుడే లేవనెత్తి నిలబెట్టమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో దేవాని హస్తము చాపి ఇప్పుడే వారిని ముట్టి స్వస్థపరచండి. ఎవరైతే నాయన సాతాను చేత పీడించబడుతున్నారో ఆ సాతానుని ఇప్పుడే వారి యొద్ద నుంచి యేసునామములో వెళ్ళిపోమ్మని ఆజ్ఞాపిస్తున్నాము దేవా. అయ్యా నీ బిడ్డలకి ఇప్పుడే విడుదల కలుగునుగాక తండ్రి. అలాగే నాయన చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు ప్రతి ఒక్కరికి నీ ప్రత్యేకమైన కాపుదల దినము దయచేయండి. అయ్యా నీ ప్రజలు నీ తట్టు తిరిగి ఏదైతే అడుగుచున్నారో వాటినల్లా వారికి దయచేయండి. నీ ఆజ్ఞలు నీ మాటలు గైకొనే వారిగా నీ ప్రజలను ఆశీర్వదించండి. ప్రభా, నీ బిడ్డలకి ఇంకా ప్రార్థన, నీ యందు విశ్వాసం, నమ్మకం, విధేయత, నీకు లోబడే జీవితాన్ని ఎంతో కలిగచేయమని, కీడు శోధన పని తప్పించమని, పరిశుద్ధమైన నీ సన్నిధి సహాయము మెండుగా ఈ దినమంతా వారికి దయచేయమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.